హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అలాగే ఈరోజు పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో, పన్నీర్ కూర ఎలా వండుకోవాలో తెలుసుకుందాం అనమాట. ఇంకో కూర పన్నీర్ కూర వండుతుంది అనమాట. పన్నీర్ కూర ఎలా తయారు చేసుకోవాలో, ఎలా వండుకోవాలో చూద్దాం. చూడండి, చూస్తుంటేనే నూనె నోరు ఊరుతుంది అనమాట పన్నీర్ కూర. అలాగే దానికి కావాల్సిన పన్నీర్ ముక్కలు నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను, నాకు పాలు ఉంటాయి కాబట్టి. ఎలా తయారు చేయాలంటే, పాలు మరుగుతూ ఉండగా పాలను బట్టి ఒక లీటర్ పాలు అయితే ఒక రెండు కాయలు, లేకపోతే కాయన్నర నిమ్మకాయ రసం పోయాలన్నమాట. పోస్తే అది గడ్డల గడ్డలుగా జున్ను గడ్డలాగా తయారవుద్ది. దాన్ని ఒక మెత్తటి గుడ్డలో వేసుకుని దాన్ని నీళ్ళు లేకోకుండా పిండేసేయాలన్నమాట. నేను ఒక వీడియోలో పెట్టుండక మీకు పన్నీర్ తయారు చేయటం, ముక్కలు కోయటము షార్ట్ వీడియోలో పెట్టాను. అలాగే ఇది గిట్ట ముక్కలు వస్తాయి అన్నమాట. బాగా పిండి మెత్తటి గుడ్డలు వేసి క్లాత్లో వేసి బాగా బరువు ఉండే దాంట్లో కొంచెం ఒక అరగంట పెట్టి దాని ముక్కలుగా మనకు సైజులు కావాల్సినంత సైజులో కోసుకుంటే వస్తాయి అన్నమాట పన్నీరు. నేను ఇంటికాడే తయారు చేస్తాను, మాకు పాలు ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు తయారు చేస్తాను. ఎలా తయారు చేయాలంటే పన్నీర్ కూర ముందరగా పన్నీర్ ముక్కలు ఉంటాయిగా, ఇవి కొంచెం వేపుకోవాలి లైట్గా, పచ్చివాసన పోయేటట్లు పన్నీర్ ముక్కలను వేపుకోవాలన్నమాట. ఏరే పేనంలో ఏరే దాకా పెట్టుకుని దాంట్లో అల్లము, ఎల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మనకు కావాల్సిన మసాలా దినుసులు మాసానికి ఎన్ని వేసుకుంటాం అన్నీ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను నేను, నా దగ్గర ఉన్నాయి అనమాట. ఉండే కాబట్టి ఈరోజు ఈ కూర వండాను. ఇక పుదీనా, కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇక మనకు కావాల్సిన మసాలా అన్నీ. మళ్ళీ ఇది ఉంటే బాగుంటుంది ఏదైనా అనుకుంటున్నా. నా దగ్గర టమాటా కూడా ఉండాలన్నమాట. టమాటా లేకపోతే గ్రేవీ కానీ అది రాదు. అదిగో చూడండి ఎంత బాగుందో కూర అయిపోయింది. అవన్నీ తీసుకున్న తర్వాత ఒక దాక తీసుకుని దాకలో నూనెలో వేపుకోవాలన్నమాట. వాటిని అన్నిటిని వేపుకున్న తర్వాత అల్లము, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్సీ వేసేసుకోవచ్చు, లేకపోతే చిన్న తరుక్కోవాలన్నమాట. తరుక్కుని నూనెలో వేసుకుని వేపుకున్న తర్వాత కొంచెం వేగుతూ ఉన్న తర్వాత నేను అలా చేస్తానన్నమాట. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేను చేసినట్లు చెబుతున్నాను అనమాట. వేపుకున్న తర్వాత అవి కొంచెం వేగుతున్నాయి అని తెలిసిద్దిగా మనకి. వేగిన తర్వాత టమాటా కాయి, నేను నువ్వులు ఉండి నువ్వులు వేసుకున్నాను అనమాట. గ్రేవీగా బాగా రుచిగా ఉండాలంటే నేను నువ్వులు వేసుకున్నాను. కొందరు జీడిపప్పు మిక్సీ వేసుకుని వేసుకుంటారు, అదైతే ఇంకా బాగా రుచిగా ఉంటుంది అనమాట. నా దగ్గర నువ్వులు ఉండి నువ్వులు వేసాను అనమాట. టమాటా నువ్వులు వేసి మిక్సీ చేసి అలా వేస్తే గ్రేవీగా అది గట్ట వేసేసిన తర్వాత ఉప్పు, కారము, ఉప్పు కారము అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం గుజ్జు గుజ్జుగా ఏగుతూ ఉంటుంది అనమాట. ఏగుతూ ఉండగా ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటా నేను నువ్వులు వేసుకున్నానన్న గ్రేవీ వచ్చింది అనమాట. వేసుకున్న తర్వాత అది గ్రేవీ ఉడుకుతూ ఉండగా వేపుకున్న పన్నీర్ ముక్కలు ఉంటాయిగా దాంట్లో వేసేసేయాలన్నమాట. వేసుకుని కొంచెం తొక తొక ఉడుకుతూ ఉండగా దింపే ముందులో మసాలా ఉంటే మసాలా పొడి వేసుకోవచ్చు. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసేసాం కదా, నేను అలా వేసేసాను. మీరు ఇక వేరేగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేను అలా వేసేసేసాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను. ఒకసారి వేసుకోవాలి, పచ్చివాసన పోవాలిగా, మధ్యలో వేయకూడదు, ఫస్ట్లోనే వేసుకోవాలి. ఇక కారం మీకు మొన్న వీడియోలో పెట్టే కారం కారము నేనే మొన్న అమ్మ వచ్చి ఏపి కారం వేసింది, అసలు భలే రుచిగా ఉంది ఫ్రెండ్స్. కారంలో అన్నీ వేసుకొని మనం కొట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇటు వరకు కొట్టేవాళ్ళు, ఇప్పుడు అన్నీ మిషన్లు వచ్చేసినాయిగా, మిషన్ పంపిస్తే ఆ కారం అసలు చూడండి ఎంత ఎర్రగా ఉందో కూర కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అది ఫ్రెండ్స్ నేను అలా వండుకుంటాను. ఇక తొక తొక ఉడుకుతుండా గుజ్జు గుజ్జు ఉడుకుతుండగా కట్టేసుకోవాలి, కట్టేసాను అనమాట. మరి నా పద్ధ నా పద్ధతిలో నేను ఉండే పద్ధతిలో చెప్పాను. మరి మీరు ఎలా ఉంటారు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మాత్రం ఇలాగ వండుతాను, మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో చే కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్ అసలు అది ఉడుకుండు అన్నంలో వేసుకుని చపాతీలో కానీ రోటీలో కానీ అన్నంలో కానీ, నేను అన్నంలోనికేను చపాతీ చేయను చేయలేదు, నేను అన్నంలోనే తింటామన్నమాట మేము. ఎంత రుచిగా ఉంటుందో ఫ్రెండ్స్, అసలు ఇంకా బాగుంటుంది. అది ఫ్రెండ్స్ అలా చేసుకుంటే అందరూ.